నమస్తే. మన మాచర్ల ప్రాంతంలోని సరస్వతి కోచింగ్ సెంటర్ యూనియన్ ఆంధ్ర బ్యాంకు ఎదురుగా న్యూ స్పెషల్ బ్రాంచ్ ఏర్పాటు చేయడమైనది. మరియు ఈ సరస్వతి కోచింగ్ సెంటర్లో మరి ముఖ్యంగా మేము అందించే ఆ, అవకాశాలు, కోర్సులు మరియు అగ్రికల్చర్ వ్యవసాయము, spoken English, computer course, social activities సాంఘిక కార్యక్రమాలు, news reading, G K general knowledge, habit అలవాట్లు, లిజన్ వినడం, రైటింగ్ రాయడం, రీడింగ్ చదవడం, హిందీ, రోడ్డు భద్రత, తెలుగు టైపింగ్, గుడ్ లీడర్షిప్, ఎన్విరాన్మెంట్ ఇవన్నీ కూడా మా సరస్వతి కోచింగ్ సెంటర్లో నేర్పించబడును. మరియు ముఖ్యంగా సెకండ్ క్లాస్ నుంచి పీజీ వరకు ఈ కోచింగ్ సెంటర్లో నేర్పించబడును. మరియు మా సరస్వతి కోచింగ్ సెంటర్ ఆఫీసు టైము ఉదయం పది గంటల కానించి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ- ఈ కోచింగ్ సెంటర్ నడపబడును. ఈ విధంగా మరియు ఆ, ఈ కోచింగ్ డైరెక్టర్ రాజు యాదవ్. మరియు ఈ మా సరస్వతి education coaching centre number double seven three one zero one zero double eight five. మరియు మా సరస్వతి కోచింగ్ సెంటర్ న్యూ స్పెషల్ branch ఏర్పాటు చేయడమైనది. మరియు ఇట్లు డైరెక్టర్ రాజు యాదవ్. మరి ఈ సరస్వతి కోచింగ్ సెంటర్ అన్ని వేళలా నడపబడును. మరియు మా సరస్వతి కోచింగ్ సెంటర్ మరి మన మాచర్ల ప్రాంతము అబ్- ఆ, మంచిగా డెవలప్మెంట్ కావాలని కొత్తగా ఈ స్పెషల్ బ్రాంచ్ అనేది యూనియన్ ఆంధ్ర బ్యాంక్ ఎదురుగా ఏర్పాటు చేయడం అనేది. ప్రతి ఒక్కరూ విద్యార్థులు, యువతులు, యువతి యువకులు మరియు అందరూ కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని మన సరస్వతి కోచింగ్ సెంటర్ ఆ, డెవలప్మెంట్ చేయవలసిందిగా కోరుచున్నాము. మరియు thank you.